ఎందుకంటే ఇది చాలా సున్నితమైన సమస్య. నేను కూడా చాలా ఆలోచించాను దీని మీద ఎక్కువ మాట్లాడకూడదని. ఎందుకంటే దేవుని పవిత్రత కోసం. కొంతమంది కావాలని దేవుని ప పవిత్రత దెబ్బతీసి భక్తుల మనోభావాలు దెబ్బతీయాలనుకున్నప్పుడు మనం కూడా గట్టిగా చర్యలు తీసుకోకపోతే చాలా సమస్యలు వస్తాయని నా అభిప్రాయం. ఇప్పటి వరకు మీరు చూస్తే అధ్యక్ష, తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం నాకు తెలిసి కానీ తెలియకుండా కానీ నేను ఏ తప్పు చేయను. మనసా వాచా చెప్తున్నా. నేను నిద్రలేస్తాను ఆలోచించేది అధ్యక్ష, వెంకటేశ్వర స్వామి అంటే నాకు ఒక భక్తి. నాకు నిద్ర రాకపోతే ఆయన తలుచుకుంటే నేను నిద్రపోతా. నిద్రలేసి ఒకసారి పూజ రూమ్లోకి రెండు నిమిషాలే పూజ చేస్తాను. నా పూజ కూడా ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే పబ్లిక్ కూడా అర్థం కావాలి. నేను ప్రజా రాజధాని అమరావతి, దేవతల రాజధాని అమరావతి, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. ఆయన ఈ రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం. హిందువులు ప్రపంచంలో ఎక్కడున్నా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని వచ్చి జీవితంలో ఒకసారి పదిసార్ల దర్శనం చేసుకొని వీళ్ళ బాధలన్నీ వాళ్ళు ఆయనకి చెప్పుకొని పోయే పరిస్థితి. ఇటీవల ఒక భక్తుడు నా దగ్గరికి వచ్చి, నేను ఆయన భక్తుడిని, అది కూడా జైన్, నేను ఆయన్ని ఎప్పటికీ కోరుకొని ఏది చేసినా చేస్తాను, ఇటీవల వ్యాపారం చేశాను, ఆయన తలుచుకొని వ్యాపారం చేస్తే నేను ఒక ఇరవై పర్సెంట్ అమ్మితే దగ్గర దగ్గర నాకు ఇరవై ముప్పై పర్సెంట్ అమ్మాను. అజ్ఞాత భక్తుడు, నాకు ఒక ఐదు వేల కోట్లు వచ్చింది. ఇదంతా వెంకటేశ్వర స్వామి వల్ల వచ్చింది కాబట్టి ఆయనకు నూట ఇరవై రెండు కేజీల బంగారం ఇవ్వాలని మొక్కున్నాను. తిరుపతి తిరుమలకు వచ్చి అడిగాను. అడిగితే ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి నూట ఇరవై ఒక్క కేజీల బంగారం పెట్టుకుంటాడని తెలిసింది. ఈ సందేశం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నాకు ఇచ్చాడని ఆ భక్తుడు చెప్పినప్పుడు ఎంత నమ్మకం ఉందో అర్థమైంది అధ్యక్ష. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రం. అలాంటిది ఈరోజు అక్కడ జరిగింది. మనం ఆ రోజు చెప్పకపోతే మన మీద అపచారం. రేపు ఏదైనా జరిగిందనుకోండి, మీరు ఎందుకు చెప్పలేదని చెప్పితే తిరిగి ఏ విధంగా వీళ్ళు ఆ అపవిత్రతను ఇంకా ఎక్కువ చేయడం కోసం ముందుకు తీసుకుపోవడం, ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు.
నేను ఒకటే హామీ ఇస్తున్నా, రాష్ట్రంలో ఉండే అన్ని దేవాలయాల్ని ప్రక్షాళన చేశాం. ఎక్కడా అపవిత్ర జరగడానికి వీలు లేదు, ఎవరి మనోభావాలు దెబ్బతినడానికి వీలు లేదు. ప్రతి ఒక్క దేవాలయంలో పవిత్రత కాపాడే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మరొక్కసారి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష. ఇంకొక పక్కన అధ్యక్ష, ఒకసారి చూస్తే బాధేస్తుంది, వీళ్ళ యొక్క బిహేవియర్ చూస్తే కూడా ఆశ్చర్యం వేస్తుంది. కల్తీ లడ్డుకు హెరిటేజ్ ఎందుకు తీసుకొస్తారు అధ్యక్ష? నాకైతే అర్థం కాదనమాట. నాకు ఇలాంటి ఆ రోజు వివేకానంద రెడ్డి, నేనే ముఖ్యమంత్రి, చెప్పకపోతే ఒక బాధ, చెప్తే ఒక బాధ. ఆ రోజు నిద్ర లేచాను, మా వాళ్ళు ఇక్కడే ఉన్నారు, ఐజీలు ఉంటారు, మాకంతా సపోర్ట్తో డీజీలు ఉంటారు, అందరూ ఉంటారు. సాక్షి పేపర్లోనే వచ్చింది, నేను చెప్పాను ఈ హౌస్లోని. సాక్షిలో వచ్చి గుండెపోటుతో చనిపోయాడు. అక్కడి నుంచి నాటకాలు. నెక్స్ట్ డే సాక్షాత్ ముఖ్యమంత్రి చేతిలో కత్తిపెట్టి నారాసుర రక్త చరిత్ర. ఏ ఫిక్షన్లో కూడా రాదనుకుంటాను ఇవి. అంటే ఒక వ్యక్తి చేసిన నేరాన్ని తప్పించుకోవడానికి ఎవరి మీదైనా తోసేయడానికి సాహసం చేస్తే ఏమనిపిస్తుందో నాకు అర్థం కాదు. ఇప్పుడు హెరిటేజ్కి ఏం సంబంధం నాకైతే అర్థం కావడం లేదు. వాళ్ళు ఎప్పటికప్పుడు ఇస్తున్నారు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, మేము రాజకీయాల్లో ఉన్నాం, మీరు వ్యాపారంలో ఉన్నారు. ఒకవేళ కరెంటు కూడా అక్కడక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, వాళ్ళే వచ్చి అవి డైరెక్ట్గా లైన్ ఇచ్చి ఇల్లీగల్ కరెంటు వాడుతున్నారు, మీ మీద పెట్టే పరిస్థితి వస్తుంది. ఒకసారి మీ మేనేజర్కి చెప్పి చెక్ చేసుకోమని చెప్పి చెప్పే పరిస్థితికి వచ్చాం. ఒక నేరస్తులు ఏ విధంగా చేస్తారు, ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పి మాత్రం నేను తెలియజేస్తున్నా. నాకు తెలిసి మాత్రం వాళ్ళే చేసుకుంటున్నారు, కౌంటర్ చేస్తారు. హెరిటేజ్ ఇంతవరకు ప్రభుత్వం యొక్క ఒక్క పైసా కూడా ఎక్కడ అడిగింది లేదు, భవిష్యత్తులో కూడా అడగరని చెప్పి నేను ఆశ ఆశిస్తున్నా. అది ఒక ఫ్యామిలీ బిజినెస్ కింద, లైవ్లీహుడ్ కింద వాళ్ళు ఒక ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ చేసుకుంటున్నారు తప్ప బాధ కలిగి నేను చెప్పాలనుకుంటున్నా. దానికి ఒక పేపర్ ఉందని హెడ్లైన్స్లు ఇదే పెట్టే పరిస్థితి వస్తున్నారు. అంటే వీళ్ళకి ఏంటంటే డ్యామేజ్ చేయడం, బ్రాండ్ డ్యామేజ్ చేస్తే దానివల్ల వాళ్ళకి నష్టం వస్తుంది. నేను రాయలసీమలో ఒకప్పుడు చూసేవాడిని వైద్యాలు, ఆ సంస్కృతి కూడా తీసుకొచ్చింది ఎలాంటి వాళ్ళే తీసుకొచ్చారు. మనుషులు మనుషులు కొట్లాడుకుంటే దెబ్బలు తగులుతాయి, మళ్ళీ రికవర్ అవుతారు. వాళ్ళు పండించే పండ్ల తోటలు పదేళ్ళు ఎనిమిదేళ్ళు బాగా పంట వచ్చే ఆరెంజ్ చీనీ గార్డెన్లు నరికేసేవాడు, చీనీ చెట్లు నరికేసేవాడు. ఆ చీనీ చెట్లు నరికేస్తే ఇంకా వాళ్ళు పతనం అయిపోతారు ఆర్థికంగా. అలాంటి దౌర్జన్యాలు చేసేవారు. అవన్నీ కంట్రోల్ చేసాం. ఇలాంటి పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఇది కూడా నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ, అల్టిమేట్గా అధ్యక్ష నేను ఒకటే ఇక్కడ కోరుతున్నా మిమ్మల్ని అందరినీ, ఒక టెన్ ప్రిన్సిపల్స్తో ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నాం. పేదరికం లేని సమాజం, ఉద్యోగ కల్పన, నైపుణ్యం, మానవుల అభివృద్ధి, నీటి భద్రత, వ్యవసాయ సాంకేతికత, అంతర్జాతీయ స్థాయి లాజిస్టిక్స్, ఇంధన వనరుల సమర్థత వినియోగం, నాణ్యమైన ఉత్పత్తులు, బ్రాండింగ్, స్వచ్ఛాంధ్ర, డీప్ టెక్, ఇవన్నీ పెట్టుకొని ముందుకు పోతున్నాం. దీని ద్వారా నా ఆలోచన ఒకటే అధ్యక్ష, ప్రాసెస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తున్నాం. ఫలితాలు ఇప్పుడిప్పుడే మెరుగైన ఫలితాలు వస్తున్నాయి. ఫలితాల్లో కూడా మీరు చూస్తే గ్రోత్ కూడా బాగా ఉంది. మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మూడు ప్రాంతాలకు మూడు ఎకనామిక్ రీజియన్ తీసుకొచ్చాం, ఐదు జోన్స్ పెట్టాం, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈ పార్కులు పెడుతున్నాం. ఇవన్నీ తీసుకొని నెక్స్ట్ రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర, ఇది మీ అందరి మనసుల్లో ఉండాలి. ఈ స్వర్ణాంధ్ర లక్ష్యాలు మీరు చూస్తే అప్పటికి ఐదు కోట్ల ఎనభై లక్షల పాపులేషన్, మీడియం ఏజ్ నలభై ఏళ్ళు అవుతుంది, ఇప్పుడు ముప్పై రెండు పాయింట్ ఐదు సంవత్సరాలు, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అప్పటికి ఎనభై ఎనభై ఐదు, ఇప్పుడు డెబ్బై సంవత్సరాల ఆరు నెలలు. అర్బనైజ్డ్ పాపులేషన్ అప్పటికి అరవై పర్సెంట్, ఇప్పుడు ముప్పై ఆరు పర్సెంట్. సోషల్ ప్రొఫైల్ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ రేట్, ఇప్పుడు డెబ్భై రెండు. ఫిమేల్ లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ నలభై ఐదు పాయింట్ ఎనిమిది కరెంట్లీ, ఇది ఎనభై పర్సెంట్ తీసుకెళ్ళాలి. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఇప్పుడు నాలుగు పర్సెంట్, అప్పటికి టూ పర్సెంట్కి రావాలి. Share of skilled work force in total work force ninety five percent, ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై వరకు ఉంది. Economic profile two point trill two trillion dollars economy, అంటే ఈరోజు నూట ఎనభై బిలియన్ కరెంట్లీ. దీని మీద పర్ క్యాపిటా ఇన్కమ్ నలభై రెండు వేల డాలర్లు, ఇప్పుడు మూడు వేల నాలుగు వందల డాలర్లు. ఇంకో పక్క ఎక్స్పోర్ట్స్ వచ్చే నాలుగు వందల యాభై బిలియన్ డాలర్స్, ఇరవై పాయింట్ ఏడు billion dollars as on today. Renewable energy seventy five percent, ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇందులో కూడా youth, women, senior citizen, farmer, vulnerable and tribal sections, Service professionals and entrepreneurs ఒక నిర్దిష్టమైన డాక్యుమెంట్ తయారు చేశాం. ప్రతి రెండు సంవత్సరాలకు ఒక్కసారి ఈ డాక్యుమెంట్ కూడా అప్డేట్ చేస్తాం. ప్రపంచంలో జరిగే మార్పులు, లేకుంటే న్యూ టెక్నాలజీస్, న్యూ నాలెడ్జ్ ఇవన్నీ తీసుకొస్తాం. అల్టిమేట్గా రెండు వేల నలభై ఏడుకి నాకు ఏమాత్రం అనుమానం లేదు, భారతదేశం నెంబర్ వన్ ఎకానమీగా ఉంటుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పదకొండవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానానికి వచ్చాం. నెక్స్ట్ ఇయర్కి మూడో స్థానానికి వస్తాం, అది కూడా జరుగుతుంది. రెండు వేల ముప్పై ఎనిమిదికి రెండో స్థానానికి వస్తాం, అదే సమయం నలభై ఏడుకి మొదటి స్థానానికి వస్తాం. ప్రపంచం మొత్తం భారతీయుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది, నెంబర్ వన్ కమ్యూనిటీగా ఉంటారు. ఈ సందర్భంగా నా సంకల్పం, మనందరి సంకల్పం, రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో తెలుగువారు మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీగా ఉండాలనేది మనందరి సంకల్పం. ఇండియాలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ ఎకానమీగా ఉండాలి, హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఉండాలి, మెరుగైన జీవన ప్రమాణాలు ఉండాలి, వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ మనందరి నినాదం. దానికి ఒక పక్క సంపద, ఒక పక్క ఆరోగ్యం, ఇంకో పక్క ఆనందం, ఈ స్లోగన్తో ముందుకు పోతున్నాం. పోయిన సంవత్సరం కంటే, లాస్ట్ ఇయర్ కంటే పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై నాలుగు ఏం జరిగిందో మనం చూసాం. ఇరవై నాలుగు నుంచి ఇయర్ ఆన్ ఇయర్ ఇంప్రూవ్మెంట్ చూపిస్తున్నాం, మెరుగైన క్వాలిటీ లైఫ్ చూపిస్తున్నాం. ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. రాబోయే ఐదు సంవత్సరాలకు ఒకసారి తలసరి ఆదాయం డబల్ అయ్యేట్టుగా చూస్తాం. పెరిగిన ఆదాయాన్ని మళ్ళీ ఏ విధంగా చేయాలో చూస్తాం. అన్ని వర్గాలకు న్యాయం జరిగేట్టుగా చూస్తాం. అందరికీ సోషల్ రీఇంజనీరింగ్ కాకుండా సోషల్ ఈక్విటీ కూడా బ్యాలెన్స్ చేస్తాం. ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాం. అదే మనందరి విధానం. నేను ఇక్కడుండే సభ్యులందరినీ ఒకటి కోరుతున్నా, నేను పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మేమంతా రాష్ట్రమంతా ఆలోచిస్తే మీరు మీ పరిధిలో ఆలోచించండి. మీ నియోజకవర్గం, పార్లమెంట్లో ఉండే ప్లానింగ్ బోర్డు మినిస్టర్స్ కానీ, ఆ జిల్లా మంత్రులు కానీ మీ శాఖలు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. తద్వారా నథింగ్ is impossible. మనం ఒక పర్పస్ కోసం ఆలోచించి కానీ పనిచేస్తే తప్పకుండా అది సాధించే శక్తి మనందరికీ ఉంది. అది పబ్లిక్ పాలసీ కూడా చేయగలిగింది. ఇక్కడ మే మనం మాట్లాడుకునే మాటలు కూడా ఇప్పుడు నేను చెప్పాను. ఈ సెషన్లో మళ్ళీ మీ అందరితో నేను కూర్చుంటాను, లెవెన్ టు వన్ కూర్చుంటానని చెప్పాను. మీరు చెప్పే ఉపన్యాసాలను వింటున్నా.
క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో మీరు చెప్పగలిగితే దాని ప్రభావం మా పైన ఉంటుంది. మన పాలసీలు కూడా రిఫైన్ చేసుకుంటాం. నిరంతరంగా నీ పని చేయగలిగితే మెరుగైన ఫలితాలు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రెండు సంవత్సరాల్లో మనం చేసిన విజయాలు మాత్రం ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఒక హిస్టారికల్గా చేయగలిగాం. దీంతో మనం, నేను చాలాసార్లు ముఖ్యమంత్రి అయ్యాను, కానీ ఈ రెండేళ్లలో ఈ పరిపాలన వలన నాకుండే సాటిస్ఫాక్షన్ నా జీవితంలో ఎప్పుడూ లేదని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఫిఫ్టీన్ బిలియన్ యుఎస్ డాలర్స్ పెట్టుబడి ఒక గూగుల్ వచ్చింది, ఆర్సీఆర్ మిత్తల్ వచ్చాడు. ఇరవై నెలల్లో ఇరవై లక్షల కోట్ల పైబడి పెట్టుబడులు వచ్చాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నాం. అది చూసినప్పుడు సాటిస్ఫాక్షన్ ఉంది. ఇంకా మనం చేయాల్సిన చాలా ఉంది. దయచేసి అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకోవాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఆ దిశగా ఆలోచించాల్సిందిగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, గవర్నరు ఎప్పుడు కూడా ప్రభుత్వం యొక్క విధానాన్ని వారి ద్వారా చెప్తారు. అలాంటి ఒక డైరెక్షన్, ఒక విధానం చెప్పిన గవర్నర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నేను చూశాను అధ్యక్ష, వచ్చినప్పుడు ఒక్కరోజే వచ్చారు. అది ఏదో వాళ్లకు పదకొండుకి అవినాభావ సంబంధం ఉంది. వచ్చిన తర్వాత అధ్యక్ష ఆ రోజు కూడా పదకొండు నిమిషాలు నేను ఉన్నారు. పదకొండు నిమిషాలుండి చూస్తూనే ఉన్నాం అక్కడ నిలబడుకున్న వాళ్ళు. ఆ ఒక్క పదకొండు నిమిషాల్లో విధ్వంసం క్రియేట్ చేసి గవర్నర్ని కూడా ఇన్సల్ట్ చేసి వెళ్ళే పరిస్థితికి వచ్చారు. మీరు పేపర్లు చించుకోవచ్చు, కానీ గవర్నర్ పైన వేయాలనే ఆలోచన రావడం దుర్మార్గం. ఎలాంటి ఆలోచన చేశారు? దేన్నైనా సరే అప్రజాస్వామికంగా ఎవరు చేసినా దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా ఖండిస్తూ మరొక్కసారి ఈ అవకాశాన్ని ఇచ్చిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు. Thank you.
గత ప్రభుత్వంలో జరిగినటువంటి దాడులు కానీ వీటన్నింటినీ బాగు చేయడానికి ఆంధ్రప్రదేశ్ మీరు ఉన్నారు.
సాంప్రదాయం కాదు.
ఇటువంటి వాళ్ళు ఈ మూర్ఖులు ఎన్ని తప్పులు చేసినా వాటిని సరిదిద్దడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఇక్కడ మా సభలో ఉన్నటువంటి మా ఎమ్మెల్యేలందరికీ కూడా మీరున్నారన్న ఒక నమ్మకం సార్. మళ్ళీ వ్యవస్థలను తిరిగి బాగు చేస్తారు, గాడిలో పెడతారు, మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ని vision two thousand forty seven వైపు తీసుకెళ్తే గలిగే నాయకుడు మీరు ఉన్నారని నమ్మకం సార్. కానీ గత ప్రభుత్వంలో వారు చేసినటువంటి అతిపెద్ద విధ్వంసం మన హైందవ సాంప్రదాయం మీద వాళ్ళు దెబ్బకొట్టారు సార్. సుమారు నూట నలభై దేవాలయాల మీద దాడులు చేశారు సార్. ఆ దాడుల్లో ఈరోజు జరిగినటువంటి లడ్డూ కూడా ఒక దాడి సార్. లడ్డూ మీద చేసినటువంటి దాడి కూడా మన హైందవ సాంప్రదాయం మీద జరిగినటువంటి దాడిగా పరిగణించాలి సార్. సార్, వ్యవస్థను మీరు బాగు చేస్తాం, మీ నాయకత్వంలో మేమందరం ముందుకెళ్ళి వ్యవస్థను బాగు చేసుకుంటాం అందరమే. కానీ మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో మన హైందవ సాంప్రదాయం మీద జరిగినటువంటి ఈ హిందూ బంధువులందరికీ జరిగినటువంటి ఆ అవమానం సార్ మనసులో చరిత్రలో ఎప్పటికీ మిగిలిపోతుంది సార్. దాన్ని ఎవరూ కూడా బాగు చేయలేము సార్. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సభాముఖంగా ఈ సభలో గత ప్రభుత్వం చేసినటువంటి దాడుల మీద, హైందవ సాంప్రదాయం మీద చేసినటువంటి దాడుల మీద ఒక చర్చ పెట్టి భవిష్యత్తులో ఇటువంటి దాడులు మన హైందవ సాంప్రదాయం మీద జరగకుండా చూడాల్సిన గట్టి చట్టాన్ని ఏర్పరచవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. ఇది మీరే చేయగలరు sir. Thank you sir.
Okay, ఎవరు చెప్తారమ్మా? శ్రీ మద్దిపాటి వెంకటరాజు గారు ప్రతిపాదించిన, శ్రీ కాలు శ్రీనివాసరావు గారు బలపరిచిన ధన్యవాద తీర్మానం సభా సమక్షంలో ఉంది. సభా శాసనసభ సభా శాసన మండలి సభ్యులను ఉద్దేశించి పదకొండు రెండు ఇరవై ఇరవై ఆరు తారీఖున ప్రసంగించిన ప్రసంగించినందుకు గాను గౌరవ గవర్నర్ గారికి పదహారవ శాసనసభ ఐదవ సమావేశం సమావేశానికి హాజరైన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ ధన్యవాదాల తీర్మానానికి సభాముఖంగా ఉన్నవారందరూ, సముఖంగా ఉన్నవారందరూ కూడా అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. తీర్మానం ఆమోదించబడింది. One one more one one more. సభ్యులందరికీ ముఖ్యమైన గమనికండి, ఈ బడ్జెట్ సమావేశంలో సభ్యుల కోసం క్రీడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి పెద్దలందరూ కూడా ముఖ్యమంత్రి గారు ఆమోదించారు. ఆ కార్యక్రమానికి ఇంట్రెస్ట్ ఉన్నవారు, క్రీడలు ఆడుకోవాలన్నా సాంస్కృతిక కార్యక్రమం ఇంట్రెస్ట్ ఉన్నవారు మీ పేర్లను మన చీఫ్ విప్ గారికి ఇస్తే వెంటనే నమోదు చేసుకోండి. ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఏంటంటే, ఆఖరు రోజున క్రీడల సమావేశాలు అయిపోయిన సమావేశాలు అయిపోయిన తర్వాత ఆఖరి రోజున బహుమతులు ఇచ్చే కార్యక్రమానికి సభ్యులందరూ కూడా మీ కుటుంబ సమేతంగా వచ్చే కార్యక్రమానికి హాజరవ్వాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమానికి వచ్చినప్పుడు కుటుంబ సభ్యులందరూ పిల్లలతో సహా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి శనివారం పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఆరు తారీఖున ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకి స్టార్ట్ అవుతుందండి. Thank you అండి. Thank you.